You are a lion.
మీరు సింహం అని మీరు గుర్తించండి.
When you roar, blessings will follow.
మీరు గర్జించినప్పుడు ఆశీర్వాదాలు మీ వెనకాల పడతాయి.
When you roar, revival will come in your place.
మీరు గర్జించినప్పుడు ఉజ్జీవం మీ ప్రాంతంలో వస్తుంది.
When you roar, your children will unite with you.
మీరు గర్జించినప్పుడు నీ పిల్లలు వచ్చి నీతో అనుసంధానం చేయబడి ఐక్యం చేయబడతారు.
When you roar, your people will stand with you.
మీరు గర్జించినప్పుడు నీ ప్రజలు నీతో నిలబడతారు.
When you roar, the fear of God will come upon people.
మీరు గర్జించినప్పుడు దేవుని భయం మీ ప్రాంతం మీదకి వచ్చి పడుతుంది.
When you roar, the whole area will listen that roar.
మీరు గర్జించినప్పుడు మీరు నివసిస్తున్న ప్రాంతం అంతా గర్జన శబ్దాన్ని వింటుంది.
The spiritual atmosphere will change.
ఆత్మ సంబంధమైన వాతావరణం అంతా మారిపోతుంది.
When you roar, this atmosphere will not be able to contain the power of God.
మీరు గర్జించినప్పుడు ఈ వాతావరణం ఆ గర్జనని భరించే శక్తి దానికి లేదు.
You are not a normal person.
మీరు సాధారణమైన వ్యక్తి కాదు, మీరు సింహం.
You are a lion. The Lion of Judah is living inside of you.
మీలో యూదా గోత్రపు సింహం నివసిస్తా ఉన్నాడు.
You are not a fearful man.
మీరు భయస్థులైనటువంటి వ్యక్తులు కాదు, మీరు భయం లేని వ్యక్తి.
You are a fearless being. In this body, in this nature, there is no percentage of fear.
మీ శరీరంలో, మీ స్వభావంలో భయం అనే శాతం లేదు.
Fear is from the devil.
భయం అనేది అపవాదికి సంబంధించింది, శక్తి అనేది దేవునికి సంబంధించింది.
Power is from God. Use that power.
ఆ శక్తిని ఉపయోగించండి.
When you go with that power, no demon will be able to stand against you.
ఆ శక్తితో మీరు నడిచినప్పుడు ఏ దయ్యం మీ ఎదురుకు వచ్చి నిలబడలేదు.
Anything will happen, but nothing will happen to you.
ఏదైనా జరుగుతుంది, కానీ మీకు ఏ నష్టం జరగదు.
All the place people will die, all the place people will have sickness, but
ఒకవేళ మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ చనిపోవచ్చు, రోగస్తులు అవ్వచ్చు, కానీ ఏదైనా వచ్చి మిమ్మల్ని తాకలేదు.
nothing will touch your life. Because you are a lion.
ఎందుకంటే మీరు సింహము, సింహములా గర్జించాలి.
Roar like a lion. When you roar like a lion, your atmosphere will change.
మీరు సింహములా గర్జించినప్పుడు మీ వాతావరణం మారిపోతా ఉంది, me సమాజం మారిపోతా ఉంది.
Your society will change. I